Hello viewers, welcome to Zara Zoomin. I'm your host Ramya. Telugu cinema స్థాయిని పెంచిన దర్శకుల్లో రాజమౌళి ఒకరు. స్టూడెంట్ నెంబర్ వన్ సినిమాతో దర్శకుడిగా మారిన రాజమౌళి అన్ని సూపర్ హిట్ సినిమాలే మన తెలుగు ఇండస్ట్రీకి అందించారు. అలాగే తెలుగు సినిమా స్థాయిని పెంచిన రాజమౌళి ఒక రికార్డ్ క్రియేట్ చేశారు. బాహుబలి సినిమాతో రాజమౌళి తెలుగు సినిమా స్థాయిని పెంచేశారు. బాహుబలి సినిమాతో పాన్ ఇండియా సినిమాలకు దారి చేపించారు జక్కన్న. దర్శక ధీరుడు రాజమౌళి సినిమాలకు ఉండే క్రేజ్ ప్రపంచం మొత్తానికి తెలుసు. ఓటమి ఎరగని దర్శకుడు దూసుకుపోతున్నాడు రాజమౌళి. బాహుబలి సినిమాతో పాన్ ఇండియా సినిమాలకి దారి చూపించారు జక్కన్న. అలాగే ఆర్ఆర్ఆర్ సినిమాతో ఏకంగా ఆస్కార్ వేదికపై తెలుగు సినిమాను నిలబెట్టారు. హాలీవుడ్ దర్శకులు కూడా రాజమౌళి పనితనాన్ని మెచ్చుకున్నారు. ఇక ఇప్పుడు సూపర్ స్టార్ మహేష్ బాబుతో కూడా రాజమౌళి ఒక సినిమా చేయబోతున్నారు. ఇది ఇలా ఉంటే రాజమౌళి రామ్ చరణ్ తో తెరకెక్కించిన మగధీర సినిమా ఎంత పెద్ద హిట్ అయిందో మనందరికీ తెలుసు. రాజమౌళిపై మోడర్న్ మాస్టర్స్ అనే పేరుతో ఒక డాక్యుమెంటరీ తెరకెక్కించారు. ఈ డాక్యుమెంటరీలో చాలా మంది చాలా విషయాలు పెంచుకున్నారు. అలాగే మగధీర సినిమాకు సంబంధించిన విషయాలు మాట్లాడారు. అలాగే మగధీర సినిమాకు సంబంధించిన విషయాలను తెలుపుతూ రాజమౌళి ఇలా అన్నారు. మగధీర షూటింగ్ సమయంలో మాకు చాలా పెద్ద యాక్సిడెంట్ అయింది. మేము ఒక ఏరియాలో డ్రైవ్ చేస్తూ వస్తుంటే అనుకోకుండా పెద్ద యాక్సిడెంట్ అయ్యింది. మా వాళ్ళందరికీ గాయాలు తగిలాయి. నా భార్య రమకి చాలా పెద్ద దెబ్బలు తగిలాయి. నడుము కింద స్పర్శ కూడా పోయింది. పక్షవాతం వచ్చింది అనుకున్నాము. దగ్గరలో హాస్పిటల్స్ కూడా లేదు. దాంతో ఏం చేయాలో తెలియక వెంటనే మాకు తెలిసిన డాక్టర్స్కి ఫోన్ చేశాము. అలా డాక్టర్స్ ఫోన్ చేసి నా భార్యను చూస్తూ ఏడుస్తూనే ఉన్నారు. ఆ తర్వాత హాస్పిటల్లో చేరి రికవరీ అయ్యింది రాజమౌళి భార్య రమ. ఈ కామెంట్స్ ఇప్పుడు నెట్టిట్లా వైరల్ అవుతున్నాయి. అండ్ ఇలాంటి మోర్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ గురించి లైక్, షేర్, సబ్స్క్రైబ్ జరా జూమిన్. Thank you.